హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి సంబంధించి అయితే నేను ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మరొక వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాము. ఈ వీడియోలో వచ్చేసి మీకు తయారీలో ఉన్నటువంటి మంచి కోడిపుంజులు, పెద్ద కోడిపుంజులను అయితే చూపించబోతున్నాము. వీటి క్వాలిటీలు కానీ అంతా కూడా వాటాలు చాలా బాగుంటాయి. ఈ వీడియోని మీరు తప్పకుండా పూర్తయ్యే వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా. వీటి యొక్క వాటాలు కానీ ఎలా ఉన్నాయి, క్వాలిటీలు ఏంటి అనేది మీకైతే తెలుస్తుంది. సో ఈ వీడియోకైతే నేను 200 లైక్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అన్ని లైక్స్ వస్తాయో లేదో చూద్దాము. అదేవిధంగా మన ఛానల్ని ఎంకరేజ్ చేసినట్లయితే మీకు మరిన్ని సంతలను చూపించడానికి అయితే మార్కెట్లని అవకాశం ఉంటుంది.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి పిల్లకట్టు అబ్రాసు. దీని యొక్క హైట్ 24 వరకు ఉంటుంది. 4 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మనకి 6.5 వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువ. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని యొక్క ధర చెప్పడానికి అయితే ఇక్కడ కోడిపుంజు ఓనర్ అయితే లేరు. పుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మనకి నెమలమైలగా చెప్పారు బ్రదర్ అయితే. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 4.5 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 10,000 రూపాయలుగా చెప్పారు. ఫైనల్ ప్రైస్ అయితే కోడిపుంజుని వచ్చి చూసుకున్న తర్వాత అయితే రేట్ అయితే చెప్తానని చెప్పేసి అన్నారు బ్రదర్. పుంజు అయితే చాలా బాగుంది, బ్రీడర్గా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు పిల్లలు వచ్చేసి మనకి నెమలుగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ అయితే 21.5 వరకు ఉంటుంది. కేజీ వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 2,000 రూపాయలుగా చెప్పారు. పుంజు పిల్ల అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. గోపులు కలిగినటువంటి కోడి పుంజు ఇది. 14 నెలలు వయసు అయితే ఉందని చెప్తున్నారు. 4 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 4,000 రూపాయలుగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి. మంచి కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. దీని యొక్క హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉందని చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి 4000 రూపాయలుగా చెప్పారు. రెడీగా ఉన్నటువంటి కోడి పుంజు ఇది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువ. దీని యొక్క హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. ఇది కూడా మంచి కండిషన్లో కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి 6000 రూపాయలుగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పుంజు కూడా పసుమగల సీతువ. దీని యొక్క హైట్ 21 వరకు ఉంటుంది. కేజీన్నర వరకు బరువు అయితే ఉంటుంది. మనకి ఇది ఫారెన్ రోస్టర్స్ ఉన్నట్టయితే ఉంది. ఇది చాలా బాగుంది పుంజు అయితే. దీని ధర వచ్చేసి 2000 రూపాయలుగా చెప్పారు. బ్రదర్ అయితే నంబర్ ఇస్తానని అయితే చెప్పారు. బ్రదర్ నంబర్ చెప్పండి. 8247075568. ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మనకి బ్రదర్ అయితే పాలాప్రాస్గా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 24 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 3.5 వెయ్యిగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది, క్వాలిటీ చాలా హెల్దీగా ఉన్నటువంటి పుంజు పిల్ల. చూడండి, చాలా హెల్దీగా ఉంది పుంజు అయితే. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి బ్రదర్ మనకి కోడి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 21.5 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి 4000 రూపాయలుగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నెమలి పింగళ. దీని యొక్క హైట్ 24 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు అయితే బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 6.5 వెయ్యిగా చెప్పారు. 6000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి బ్రదర్ మనకి కాకిడెగ్గా చెప్తున్నారు. దీని యొక్క హైటు 23.5 పైన ఉంటుంది. 3 కేజీల వరకు అయితే బరువు ఉంటుంది. దీని ధర వచ్చేసి తాతగారు మనకి 3.5 వెయ్యిగా చెప్పారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడికాకి. దీని యొక్క హైట్ అయితే 23 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి తాతగారు మనకి 10,000 రూపాయలుగా చెప్పారు. 8,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు అయితే చాలా బాగుంది. ఈరోజు మార్కెట్కి వచ్చిన పుంజుల్లో ఇది చాలా మంచిగా ఉన్నటువంటి పుంజు ఇది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర నెమలి. దీని యొక్క హైట్ అనేది 22 వరకు ఉంటుంది. 2 కేజీలు అయితే బరువు ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 4,000 రూపాయలుగా చెప్తున్నారు. పుంజు కూడా చాలా హెల్దీగా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినమలి. దీని యొక్క హైట్ అయితే 24 వరకు ఉంటుంది. బ్రదర్ దీని ధర అయితే 5,000 రూపాయలుగా చెప్పారు. 4 కేజీల వరకు అయితే బరువు ఉంటుంది. చాలా బాగుంది పుంజు పిల్ల అయితే. చిన్న ఆన్లో అయితే చెప్తున్నారు. పుంజు అయితే చాలా బాగుంది హెల్దీగా. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మనకి కోడి పచ్చకాకిగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 24 వరకు ఉంటుంది. 4 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదరు మనకి 20,000 రూపాయలుగా చెప్పారు. మంచి కండిషన్ లో ఉన్నటువంటి కోడి పుంజు, చాలా స్పీడ్ ఉన్నదిగా చెప్తున్నారు. పుంజు అయితే చాలా బాగుంది.
ఇప్పుడు అవుతుందండి.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అయితే 21 వరకు ఉంటుంది. కేజీన్నర పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి 3.5 వెయ్యిగా చెప్పారు. 3,000 రూపాయలకి అయితే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. దీని ఒక హైట్ 23 వరకు ఉంటుంది.
దీని యొక్క హైట్ అనేది 23 పైన ఉంటుంది.
4 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు.
4 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది.
దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 7,000 రూపాయలుగా చెప్పారు.
పుంజు అయితే చాలా బాగుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 7,000 రూపాయలుగా చెప్పారు.
పుంజు అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడాగ్గా చెప్పారు. దీని ఒక హైట్ 24 వరకు ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు అయితే ఉంటుందని చెప్పారు. ఇది కూడా చాలా రెడీగా ఉన్నటువంటి కోడి పుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 10,000 రూపాయలుగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి పచ్చకాకిగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 24 పైనే ఉంటుంది. 4 కేజీల పైనే బరువు అయితే ఉంటుందని చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు అయితే బరువు ఉంటుందని చెప్పారు. ఇది కూడా తయారీలో ఉన్నటువంటి కోడిపుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 6,000 రూపాయలుగా.